హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్. మా పద్మ అయితే ఓకిలు ఉడుస్తుంది బయట. మేము నిన్న మొన్న జర వీడియోలు తీయలేదు ఫ్రెండ్స్, 2 రోజులే జర బిజీలో ఉండి తీయలేదు. నిన్న మొన్న అయితే జర పనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండలు గట్టి కొడుతున్నాయి కదా, అందుకే లేటు లేస్తున్నాం అలసిపోయి. ఎండలు అయితే చాలా గట్టి కొడుతున్నాయి ఫ్రెండ్స్, వారం అవుతుంది.
అబ్బా, ఏమి చెప్పినావే?
మా పద్మ అయితే బయట సాన్పి చల్లుతుంది. కలర్ అయిపోయింది.
సరిపోయారు ఇద్దరూను.
పొద్దుగాల టైంలో అయితే లేడీస్ చాలా బిజీలో ఉంటారు, ఎందుకంటే లేనిదాడ ఓకిలు ఉడుచుకుని, సాన్పి చల్లడం, గిన్నెలు కడగడం, వంట చేసుకుని చాలా బిజీగా ఉంటారు. అందుకే మా పద్మ కూడా బిజీగా ఉంది, సాన్పి చల్లుతుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
శృతి లేవలే? శృతి. ఫ్రెండ్స్, మా శృతి అయితే ఇంకా పండింది. ఆమె లేస్తే ఆమెనే సాన్పి చల్లుతుంది, కానీ ఆమె ఈరోజు పండింది ఫ్రెండ్స్. ఈరోజు ఏం కూర చేస్తున్నావు పద్మ?
తోటకూర.
తోటకూరనా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అంటే ఈరోజు బేస్తారం కదా, పాలకు పైసలు ఇయ్యి, పాలు తెస్తా. ఈరోజు బేస్తారం కదా, మార్కెట్కి వెళ్ళేది ఉంటుంది మళ్ళీ ఈరోజు. పైసలు ఇయ్యి, పాలకు, పాలు తెస్తా. నువ్వు తెస్తావా, నేను తెస్తానా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్. మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి. మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. 2 రోజులు ఆ వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్, అందుకే ఈరోజు చిన్న వీడియో తీస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా చాలా thanks. Okay friends, bye. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Bye friends.